సర్పంచ్ అన్నది.
నీకు రెడీ ఉన్నావు అయితే.
నువ్వు కొంచెం నన్ను కరెక్ట్ చూసుకో, లేకపోతే చంప వాయిపోతుంది.
నా లెక్కన పడుతుంది 7.
మేము కొట్టింది వేరు, తర్వాత.
ఇప్పుడు నిజం చెప్పండి అంటారు అనమాట. ఏంది ఇప్పుడు ఇందాక ముందు డైలాగ్ ఏంటి? ఇప్పుడు
నా కోసమే.
తన డైలాగ్ ఏదో చెప్పి.
అక్కడ అట్లనే
ఇప్పుడు నిజం చెప్పండి, నిజం చెప్పండి కాదే, అదేనా డైలాగ్ చెప్పింది ఇందాక? ఇప్పుడు కరెక్ట్ చెప్పండి, ఇప్పుడు కరెక్ట్ చెప్పండి.
ఏయ్ మొదలు పెట్టద్దు, భయపడతారు.
అక్క తమ్ముడు.
మా చిన్ని తమ్ముడు.
అడ్డుపడ్డు ఉండదు ఎప్పుడు.
రేయ్, నువ్వు అవును, ఒక నిమిషం తాగి తాగండి తాగండి. నువ్వు పెట్టుకుంటాడు కదా ఫ్రేమ్, ఫ్రేమ్ పెట్టేసుకొని టూ షార్ట్ ఎంటీ ఫ్రేమ్లకి ఇద్దరు ఎంటర్ అవుతారు.
మే.
Full length, full length,
ఈ డైలాగ్ రాలే.
full length. అందరూ అందరూ
ఆడబెద్దాం అబ్బా.
కొండ తీసుకుంటే అక్కడనా సెంటర్ పాయింట్?
ఆ బ్యాక్గ్రౌండ్ కొండ.
కింద పెట్టుకుంటావా?
నేను
ఇక్కడ ఎక్కడ పెట్టుకోవడానికి లేదు కదా.
Lucky bye.
ఎందుకు?
మీ డైలాగ్ అడగండి అలా.
మేము కూడా ఉన్నామా ఇందులో?
మీరు ఉంటారేమో, మీరు కూడా ఉంటారేమో అడగండి.
Hi, my name is Ismail Basha. Is add చేస్తే రాక్ స్టార్.
అబ్బా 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 అబ్బా.
కరేపాక్ స్టార్. అది ఇంకోటి యాడ్ చేస్తే కరేపాక్ స్టార్.
కరేపాక్ బాషా. ఇక్కడ ఐకాన్ స్టార్.
ఆహా, లండన్ స్టార్.
మనం చిన్నగా ఉన్నాం, కూర్చున్నాం మనం. పద. నువ్వేం చేస్తావు ఓ బాబా? ఫోన్లో
బ్యాటరీ బాబాయ్.
బ్యాటరీ బాబాయ్.
జాగ్రత్త, జాగ్రత్త. రన్నింగ్లో ఉంది అది.
ఆ.
రన్నింగ్ ఉంది, జాగ్రత్త అలా
మొబైల్ ఉందిగా, నో ప్రాబ్లం.
కదలదు, ఏ పక్క కదలదా.
మొత్తం అంతారి అది కాంతార పూనినప్పుడు మొత్తం ఈ బ్యాచ్ అన్నీ ఉంటాయి మన బ్యాచ్ అన్నీ.
బండ్లా
మళ్ళా మన్నే.
ఎక్కడ పెడదాం బండ్లా? ఎక్కడ రమణ ఎక్కడ?
రమణ రమణ వెంకట.
సరిపోతుందా?
వాళ్ళ ఆ ఎడ్జ్ నుంచి వస్తారు.
మనం ఇంకా పైనుంచి వద్దామా?
మనం
జాగ్రత్త, మెల్లగా.
ఎందుకంటే అప్పుడు కిందికి దిగినాం కదా.
నాకేం కనిపించదులే.
అది అట్ట తీసేయండి అన్న, జారిపోతాం.